రాధాకిషన్ రావు గారు చెప్పిన విషయాన్ని పరిగణనలోకి తీసుకొని కేసు ఎంక్వైరీ అనేది మొదలుపెట్టారు. ఈ ఫోన్ ట్యాపింగ్లో ముఖ్యమైన కార్యం ఏంటంటే, ఇప్పుడు సీఎం, గత పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యులే కానీ, ఆయనకు సంబంధించిన ముఖ్యులకు సంబంధించిన కాంటాక్ట్ వివరాలు తెలుసుకొని వాళ్ళు ఎవరెవరితో ఏ ఏ సంభాషణ చేస్తారో, ఏం మాట్లాడుతారో, ఆ మాట్లాడే విషయాల గురించి పూర్తిగా తెలుసుకొని వాటికి సరిపడ నిర్ణయాలు తీసుకొని ఎక్కడికక్కడ కట్టడి చేసే విధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కుంభకోణం అనేది జరిగిందని చెప్పడం జరిగింది రాధాకిషన్ రావు. అలాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిపోయి బీజేపీలో చేరినటువంటి ముఖ్యమైన నేత ఈటెల రాజేందర్కి సంబంధించిన విషయాలు, ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించిన విషయాలను కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ పద్ధతి ద్వారా ఎంక్వైరీ చేసి ఎప్పటికప్పుడు అప్రమత్తమయ్యారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది బీజేపీ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం పనిచేసింది అని చెప్పి మీడియా పత్రికల ద్వారా వచ్చిన కథనంలో వాస్తవం లేదు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తము SIB అనే ఒక కేంద్ర సంస్థ ద్వారా జరిగినట్టు సంస్థ వెల్లడించింది. ఈ సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థలో భాగంగా సుమారుగా 7 నుంచి 8 ప్రాంతాలలో ఈ ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన బృందాలను ఏర్పాటు చేసి ఫోన్ ట్యాపింగ్ కార్యక్రమం అనేది చేయడం జరిగింది గత ప్రభుత్వ హయాంలోనే. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది దాదాపుగా ఒక 20-25 సంవత్సరాల కలిసి కొనసాగుతున్నటువంటి ప్రక్రియ. అది అన్ని పార్టీలలోనూ, గత పార్టీ చూసినా, ఇప్పుడు చూసినా, రాబోయే పార్టీలలో చూసినా కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది నిఘా నేత్రం ప్రకటిస్తుంది. ఈ నిఘా నేత్రంలో భాగంగానే ఫోన్ ట్యాపింగ్ కార్యక్రమం నడుస్తుంది. భారతదేశంలో ఏ స్టేట్లోనైనా సరే, అది తెలంగాణ రాష్ట్రంలో అయినా సరే. ఇది ఎందుకంటే అసాంఘిక చర్యలు జరగకుండా వాటిని ముందుగానే పసిగట్టి తెలుసుకొని నిరోధించే కార్యక్రమంలో భాగంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది నడుస్తుంది. కానీ ఇక్కడ తేడా ఎక్కడొచ్చిందంటే, ఇతరుల నాయకులే కావచ్చు, ఇంకోరే కావచ్చు, వాళ్ళపైన అసాంఘిక శక్తుల మీద కేటాయించినటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము మామూలు వ్యక్తులపైన, రాజకీయ వ్యక్తులపైన, రాజకీయ నాయకులపైన చేయడం అనేదే బాధాకరం, దురదృష్టకరం. ఇటువంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని అప్రమత్తం చేయాలి. అలాగే ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి ఒక్కరికి శిక్ష వేసి మళ్ళీ ఇటువంటి కార్యక్రమానికి పాల్పడకుండా చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.